ఆ లేడీ అఘోరి ఏంది
తొక్కలేదు. అవును
సేమ్ యాస్టీజ్ ఆయన కూడా గది చెప్పిండు.
చెప్పిండు. ఆ
ఆయన వీడియోలు కూడా చూసి ఫాలో అయ్యి ఏమన్నా నేర్చుకున్నావా?
నాకు అసలు
ఆయన అయితే గురువు కాదు కదా నీకు, లేడీ అఘోరి అయితే కాదుగా, మళ్ళీ నువ్వు కూడా నెక్స్ట్ జైలుకి పోతావా?
సరే లేడీ అఘోరా టాపిక్ చెప్తా. థర్డ్ వచ్చేసి లేడీ అఘోరా నా గురువు కాదు, నా గురువు వేరే అఘోరా. లేడీ అఘోరా అఘోరా సాధకురాలు. ఆమె లోపల కూడా మీరు అందరూ ఇట్లా ఆమె నీచంగా చూడాల్సిన అవసరం లేదు. నేను ఆమె వీడియోలు ఎక్కువ చూడలే, సోషల్ మీడియాలో నాకు అంత టైం లేదు. ఫస్ట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా కొంచెమే.
ఏం చేస్తారు మీరు? ఏం కట్టలు కడతారు టైం లేనంత?
సరే, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆమె అఘోరా అని చెప్పి వచ్చింది, సోషల్ మీడియాలో హైప్ అయింది.
చూసారా ఆమె వీడియోలు?
అదే చూసినా ఎంత చూసినా అని చెప్తున్నా, సోషల్ మీడియాలో హైప్ అయిపోయింది. తర్వాత ఎల్లమ్మ గుడి దగ్గర ఏమో తనేమో చేసింది, ట్రై చేసింది. తర్వాత వర్షిణి అనే ఆమెను పెళ్లి చేసుకుని తర్వాత డైవర్స్ అయిపోయింది, తర్వాత జైలుకి వెళ్ళిపోయింది. ఇంతవరకు నాకు స్టోరీ తెలుసు, ఇంకా డెప్త్ నాకు తెలియదు.
ఓకే.
కాకపోతే నా వర్జన్ నేనేం చెప్తా అంటే, నాకు ఆమె ఇంతవరకు కలవలే. ఆమెని మరీ ఒక నీచురాలి లెక్క చూడాల్సినంత అవసరం లేదు. ఎవరైతే ఇంత మొత్తం ఇట్లా ఏడ దొరుకుతాడో కొడదాము, ఏడ దొరుకుతాడో ఏదో చేసేద్దాం అన్నంత ఇంత ఫైర్ ఏదైతే ఉందో బెయిల్ మీద వచ్చిందని చెప్పి విన్నా కాబట్టి ఆ విధంగా
మీరు రెగ్యులర్గా టచ్లో ఉంటారు, ఎందుకు డ్రామాలు? ఇద్దరు అక్కడనే రెగ్యులర్. మీరు ఓయో రూమ్లలో ఏం పని మీ ఇద్దరికి?
ఓయో రూమ్లో నాకు లేడీ అఘోరానా
మీరు ఇద్దరు ఫస్ట్ లవర్స్ అంటగా, నువ్వు వదిలేసినావని అట్లా తయారైందంటగా, శ్రీవర్షిని పట్టుకుందంటగా ఆ మంటతో
కాదు.
కదా. ఎట్లా ఉండేది లేడీ అఘోరికి నీకు ఇద్దరికి?
మీరన్నా ఇంటర్వ్యూ చేసారు కావచ్చు, నేను ఇంతవరకు లైవ్ కూడా చూడలేదు.
చెప్పమన్నారు అట్లా, ఇట్లా చెప్పు, మళ్ళీ లేదంటే నిన్ను జైలు వేస్తారా బాబు టెస్ట్ ఇట్లా చెప్పిరా?
అవకాశం ఉంటే అవకాశం ఉంటే చూస్తా. సి నేను ఏంటంటే కొంచెం ఆమె నీచంగా చూడకని అంటున్నా కాబట్టి ఆయన ఫ్రెండ్ ఏమో, మీరు అందరూ బ్యాచ్ గ్యాంగ్ ఏమో, ఆ నెంబర్ వన్ మీరు నెంబర్ టూ అనుకుంటున్నారు.
గ్యాంగేగా ఏమో ఎందుకు గ్యాంగే మీరు,
నేను లేడీ కూడా గ్యాంగా
పక్కా గ్యాంగు. అరే నా దుకాణం క్లోజ్ అయింది, నువ్వన్నా తెలుగురా బాబు, తర్వాత ఇద్దరం పంచుకుందాం అన్నట్టుంది. ఇంకోటి, శివుని ఆజ్ఞ ఏదో పొందిన నేను జాతకాలు అంటే నువ్వు డెబ్బై సంవత్సరాలు బతితే వంద సంవత్సరాలు చేస్తా, నీకు ఒక పిల్ల ఉంటే వంద మంది పిల్లలని చేస్తా, ఈ కైండ్ ఆఫ్ ఒకటి చెప్పారు కదా.
చెప్తా చెప్తా
నాకేమేమి
నేను ఒకటి నా దుకాణంలో ఎవరికి పంచేది లేదు, నా దుకాణం నాదే, ప్రాఫిట్ ఆర్ లాస్ నాకే, నా దుకాణం సపరేట్. లేడీ అఘోరా నేను ఫ్రెండ్స్ కాదు, నేను ఏం కూడా ఇంతవరకు కలవలేదు, అయిపోయింది.
ఓకే లైట్ తీసుకోండి అది. నెక్స్ట్
సెకండ్ మీరు వచ్చేసి మీకు వంద పెళ్ళిళ్ళు అయితే నేను చెప్పలే, మీకు
ఓకే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పెళ్ళి ఎప్పుడైతే చెప్పండి.
నేను అదే చెప్పిన, మీరు ఈ పర్టిక్యులర్ ఉమెన్, ఈ కైండ్ ఆఫ్ ఉమెన్ నా లైఫ్లోకి రావాలి అనుకున్నట్టయితే అట్లా వచ్చేటట్టుగా సాధన పరంగా చేయవచ్చు అని చెప్తున్నా.
ఓకే
మీకు పిల్లలు ఈ పర్టిక్యులర్ కైండ్ ఆఫ్ పిల్లలు నాకు కావాలి, వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ ఇట్లా ఉండాలి అనేటి వాళ్ళు పుట్టాలి అన్నట్టయితే దానికి అవసరమైన సాధన విధానాన్ని నేను చేపించగలుగుతా అని చెప్తున్నా.
ఓకే ఇప్పుడు నేను మీ ముంగట ఉన్నా కదా, నా జాతకం ఏం చూసి చెప్తారు?
ఇవి నాతో కావు, ఇవి నాతో అయితే నా స్కిల్ ఎంత అని చెప్తున్నా. అవును,
నా ముఖం చూసి చెప్తారా, నా చేయి చెప్తుంది?
ఎనర్జీ
శివుడి ఆజ్ఞ పొందిన వ్యక్తులు మీరు, మా జాతకాలు చెప్పాలి.
నాకు పెళ్ళయిందా కాలేదా చెప్పకపోతే ఎట్లా?
అదే చెప్తున్నా, శివుడి ఆజ్ఞ పొందినా గురువు ఆజ్ఞ పొందినా కూడా మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో సాధనలా అంతవరకే మీకు సిద్ధి అనేది దొరుకుతుంది.
నేనెందుకు చేయాలి? సాధన చేసింది మీరు కదా.
నేనే నేను నాలాంటి వాళ్ళు ఎవరైనా కానివ్వండి, వాళ్ళు ఎంత ఎఫర్ట్ పెడతారో ఎంత హార్డ్ వర్క్ చేస్తారో ఆ కైండ్ ఆఫ్ స్కిల్స్ మాత్రమే వాళ్ళకి రావడం అన్నది జరుగుతుంది, ఏ వ్యక్తికైనా ఏ సాధకునికైనా కూడా.
ఎవరికి?
అట్లా అందరికీ అన్నీ ఉండవు. నా దగ్గర ఉన్నాయి ఇవి, నేను బహిర్గతంగా చెప్పగలిగేటి చేసేటివి.
ఇప్పుడు నాకు ఒక్క డిక్లరేషన్, నాకు పెళ్ళయిందా కాలేదా
నాకు తెలియదు, చూస్తే పెళ్ళైంది కావచ్చు అని అనుకుంటున్నాను.
అనుకున్నాడు నాకు వద్దు, నాకు డిక్లరేషన్ I want.
తెలియదు అని చెప్పినా కదా, తెలుగులో చెప్పినా, I don't know ఇంగ్లీష్లో చెప్పినా, ముజే మాలూమ్ నహీ హిందీలో చెప్పినా, అది కూడా నాకు తెలియదు, I don't know ముజే పతా నహీ, ఇంకేంది మూడు లాంగ్వేజ్లో చెప్పిన, మళ్ళీ మళ్ళీ అదే అడుగుతాడు,
మరి పెళ్లి కాకుండా పిల్లలు అయ్యారా నాకు? నాకేమన్నా ఇల్లీగల్ ఇల్లీగల్ అంటే అమ్మాయిల పిచ్చి ఉందా నాకు?
తెలియదు నాకు ఆ విషయం.
మరి ఏం తెలుసు మీకు? నేను నీ దగ్గరికి వచ్చి నాకు ఏదైనా మంచి కావాలనుకున్నప్పుడు నేను ఎందుకు రావాలి నీ దగ్గరికి?
మీకు మంచి జరగాలి అనుకున్నప్పుడు, మీరు ప్రాక్టికల్గా చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసినప్పుడు అది వర్కౌట్ అవ్వట్లేదు అన్నప్పుడు, అంటే మీరు హార్డ్ వర్క్ చేసినా రిజల్ట్ వస్తలేదు అన్నప్పుడు, అప్పుడు నాలాంటి వాళ్ళని మీరు కలవాలి, వాళ్ళు దాంట్లో హెల్ప్ చేయగలుగుతారు.
నాకు చాలా ట్రై చేస్తున్నా చాలా మంది అమ్మాయిలను, ఒక్కరు పడతలేరు, పెళ్ళి అయితలేరు. ఏం చేయాలి చెప్పండి?
చేయొచ్చు, పెళ్ళి పెళ్ళి కదా,
పెళ్ళి ఇంకేం చేయాలి? ఇక పెళ్లి కాకుండా ఇంకా సహజీవనం చేయమంటావా నన్ను?
సహజంగా కూడా చేయొచ్చు. కంపేర్ మీ ఇద్దరు నాకు తెలియదు ఆ విషయం.
చేస్తున్నా ఉన్నారు ఎవరన్నా నాకు ఇప్పుడు?
ఇప్పుడే కదా మిమ్మల్ని కలిసింది, ఫస్ట్ టైం కదా ఇక్కడ రావడం నేను.
మీరు శివుడు, నేను ఇక్కడ ఏమంటున్నా, చాలా గొప్ప వ్యక్తి శివుడు, చాలా గొప్ప దేవుడు. ఇలాంటి వాళ్ళని అడ్డం పెట్టుకొని మీరు ఇలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
సరే, ఆన్సర్ వింటా అంటే చెప్తా.
హండ్రెడ్ పర్సెంట్ అంటారు.
మన కంట్రీలో మన కంట్రీని రూల్ చేసే ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, లేదా మన స్టేట్ని రూల్ చేసే చీఫ్ మినిస్టర్ కావచ్చు, ఎవ్వరున్నా they are very capable people. వాళ్ళు ఒకనికి సర్పంచ్ టికెట్ ఇస్తారు, ఒకనికి కార్పొరేట్ టికెట్ ఇస్తారు, ఒకనికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు, ఒకనికి మినిస్టర్ టికెట్ ఇస్తారు, పోస్ట్ what ever ఇస్తారు. ఎందుకు ఇస్తారు? వాళ్ళ క్యాడరు, వాళ్ళ క్యాలిబరు, వాళ్ళ కేపబిలిటీని బట్టి, వాళ్ళ స్కిల్ సెట్ని బట్టి ఇస్తారు.
జనాల దగ్గర డబ్బులు ఎవడు దొంగలిస్తాడో వాళ్ళని పెడతారు అనుకుంటావు.
ఓకే, దాంట్లో కూడా వాళ్ళ స్కిల్ సెట్ వాళ్ళ ఒక ఒక షీట్లో చూసుకొని వాళ్ళ సెట్ అయ్యేటోని ఇస్తారు. అట్లా నా స్కిల్ సెట్కి, నా కష్టానికి, నేను పడ్డ what ever అటైన్మెంట్కి ఇంతే నీకు అని చెప్పి నాకు ఇంత ఇవ్వడం అనేది జరిగింది. ఇది నేను పొందినా.
నీ ఏం చెప్పట్లేగా, ఒక్కటి కూడా చెప్పట్లే, పెళ్లి చెప్పట్లా, ఇంకోటి చెప్పట్లా, ఇంకోటి చెప్పట్లా.
అల్ల అదే అంటున్నాను కదా, నేనేం చెప్పినా, మీకు పెళ్ళైందా లేదా నాకు తెలియదు, కానీ మీకు ఈ పర్టిక్యులర్ ఉమెన్ మీకు పెళ్ళి కావాలి అనుకుంటే, పర్టిక్యులర్ కైండ్ ఆఫ్ ఉమెన్ ఈ రకంగా తను ఉండాలి, ఈ రకమైన క్యారెక్టర్ ఉండాలి, ఈ రకమైన మెంటాలిటీ ఉండాలి అనుకుంటే అట్లా అయ్యేటట్టుగా చేయొచ్చు.
ఈ ఇంటర్వ్యూలు ఇచ్చి ఏం ఉద్ధరిద్దాం అనుకుంటున్నావు? నీకేం రాంది?
నా సి నేను అదే చెప్తున్నా, నాకు ఏం రాదు అని చెప్పట్లేదు, నాకు అన్నీ తెలుసు అని చెప్తలేదు.
ఒక్కటి చెప్పు, అన్ని వద్దు, నీకు వచ్చింది ఒక్కటి చెప్పు నాకు కరెక్ట్గా.
నేను రెండు ఏరియాలో ఎక్స్పర్ట్ అని చెప్పిన.
ఒకటి చేతవాడులు చేసుడు,
చేతబడి తీసేయడం మా లేదు, కాకపోతే నెగిటివ్ ఎనర్జీ కొంచెం ఉంది.
నాకు చేతవాడు ఉందా?
నెగిటివ్ ఎనర్జీ అనేది కొంచెం ఉంది.
ఎట్లా పోవాలి అది?
దానికి ఏం పెద్ద పూజ చేయాల్సిన అవసరం లేదు. మీరు కొన్ని స్టెప్స్ తీసుకుంటే సరిపోతుంది.
చెప్పు స్టెప్స్ చూద్దాం.
స్లీప్ కరెక్ట్ పోవాలి, టైంకి లేవాలి, డైట్ కరెక్ట్ తీసుకోవాలి, క్లీన్లీనెస్ ఉండాలి, పాజిటివ్ ఎన్వైరన్మెంట్లు ఉండాలి, నెగిటివ్ పీపుల్కి దూరంగా ఉండాలి, టెంపుల్కి రెగ్యులర్గా వెళ్ళండి, నవగ్రహాలు తిరగండి, మోర్ దెన్ ఎనఫ్. మీ దానికి క్లీన్ కానీ మోర్ దెన్ ఎనఫ్. ఎక్కువ అయిపోయినా నేను ఇంకా కెమెరా ముందు కదా, అంతా కూడా అవసరం లేదు.
ఇంకేమైనా చెప్పగలుగుతారా?
ఇది సరిపోతుంది, మీ దానికి సరిపోతుంది. లేదు ఎవరో ఏదో తాంత్ర ప్రయోగం జరిగింది, మీ మీద మారణ ప్రయోగం జరిగింది,
అయితే పడుతుందా? ఎవరైనా మంత్రాలు చేస్తే అవుతుందా నాకు? నా మీదకి వస్తుందా?
ఎవరి మీదకైనా వస్తుంది, ఎవరి మీదకైనా.
నా మీదకి నేను నీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ము నూనె తీసుకురా నా దగ్గరికి, నాకు చేతవాడి చెప్పి చూస్తాను.
నేనేమంటున్నా, నేను చేతబడి చెయ్యా,
చేసేటోళ్ళని నేనేమంటున్నా, చేతవాడి చేసేటోళ్ళు ఉన్నారన్నావు కదా, నీకు తెలిసి ఉంటుంది కదా, ఒక దమ్మున్న మొగోని ఒక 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 క్యాండిడేట్ని తెచ్చి నా మీద చేతవాడి చెప్పి మీరు, నేను నీ గురించి నేనే ప్రచారం చేస్తాను.
నాకు తెలియదు. యూట్యూబ్ చేయండి సార్, కాదనట్లేను. యూట్యూబ్లో చాలామంది ఉంటారు చేతబడి చేస్తా అన్నట్టు.
నువ్వు నువ్వు కూడా ఆ బ్యాచే కదా, అదే కేటగిరీ.
మొత్తం చెప్పనివ్వండి. ఒక ఒక వర్డ్ మాట్లాడగానే అందుకొని మళ్ళీ ఏం చెప్తలేరు అంటే అది మీదే తప్పు. ఇక మరి
మీరు ఇంత పొడవు చెప్తున్నారు శాటభారతం మరి.
మీకు ఆన్సర్ అట్లా ఉంటుంది. ఏం చేయాలి నేను నేను ఏం చేయాలి దాంట్లో? మీరు ఇప్పుడు మిమ్మల్ని అడిగినా ఈ కెమెరా గురించి మొత్తం చెప్పండి అన్న, ఇది కెమెరా అనగానే అయిపోతుందా? ఆ లెన్స్ అది ఇది మెమరీ కార్డు దాన్ని బ్యాటరీ అన్నీ చెప్తారు కదా, మొత్తం చెప్పమన్నప్పుడు ఎగ్జాంపుల్ అంటున్నా.
నీకు చెప్పాలా నీకు?
క్వశ్చన్ అడిగినప్పుడు ఆన్సర్ తెలుసుకుందామని అడిగారు కదా,
నువ్వు చెట్లు అంటున్నావు, పుట్లు అంటున్నావు, పూరీలు అంటున్నావు, గ్యారెలు అంటున్నావు, లెంత్ అవుతుంది.
మొత్తం చెప్పనిస్తలేరు కదా.
ఇప్పుడు జనాలు షార్ట్ అండ్ స్వీట్ గా చూస్తారు.
షార్ట్ అండ్ స్వీట్లా మీకు అర్థం కాదు, మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ అర్థం కాదు. అందుకే మీరు షార్ట్ అండ్ స్వీట్ వింటారు కాబట్టి మీకు అర్థమయ్యట్లేదు.